హలో అండి, నమస్తే. పూజ సామాన్లు తొందరగా అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా తెల్లగా కొత్త వాటిలా మారాలంటే ఇలా లిక్విడ్లో ముంచితే చాలు, తోమనవసరం లేదు. ఈజీగా కొత్త వాటిలా మార్చేసుకోవచ్చు. అర సెకండ్ అయినా పట్టదండి. ఈజీగా ఇలా ఈ లిక్విడ్లో ముంచితే చాలు, తెల్లగా అయితే కొత్త వాటిలా మారిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాటిలో అయితే మనం మార్చేసుకోవచ్చు. వెండి సామాన్లు కూడా నల్లగా ఎంత మురికి పట్టున్నా నల్లగా అయినా కానీ మనం తెల్లగా కొత్త వాటిలో మార్చేసుకోవచ్చు. ఫుల్ వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ టిప్స్ మీకు బాగా చాలా యూజ్ అవుతాయి. ఈ వెండి సామాన్లు తెల్లగా రావాలంటే మనం వ్రతాలకే ఎక్కువ వెండి సామాను వాడుతుంటాం. అప్పుడు అవి నల్లగా అయ్యేటప్పుడు మనం అవి తెల్లగా కొత్త వాటిలో రావాలంటే మనకి పేస్ట్ ఉంటుంది కదా, మనము రోజు వాడే పేస్ట్ అయినా కానీ లేకుంటే ఎక్స్పైర్ డేట్ అయిపోతుంటాయి కొన్ని కొన్నిసార్లు పేస్ట్లు. అలా వేస్ట్ కాకుండా ఇలా వెండి సామాన్లకు కానీ పేస్ట్తో తోమామంటే కొత్తగా తెల్లగా మారిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకేం పెట్టనవసరం లేదు, ఓన్లీ పేస్ట్ అయితే చాలు. ఏ పేస్ట్ అయినా కానీ మనం రోజు ఇంట్లో వాడే పేస్టు ఏదైనా సరే ఇలా తోముకుంటే తెల్లగా వస్తాయి. ఇది ఎక్స్పైర్ డేట్ అయిపోయిన పేస్టు అయినా కానీ చూడండి తోమితే ఎంత తెల్లగా వచ్చిందో. మనమైతే యూజ్ చేయకూడదు కానీ వేస్ట్ అయిపోయిందని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. వెండి సామాన్లకు పేస్ట్ పెడితే తెల్లగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, తోమడం ఏం లేదు, కొంచెం ఇలా రాసాను, రాసి ఇలా రబ్ చేస్తే చాలు, అన్నీ మురికంతా పోయి తెల్లగా కొత్త వాటిలా మారిపోతాయి. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. రెండు విధాలుగా అయితే మనం పూజ సామాన్ అనేది తెల్లగా తోమేసుకోవచ్చు. మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, ఇంతకుముందు అప్లోడ్ చేశాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. వెండి సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాం కదా, అలానే ఆ వ్రతం చేసేటప్పుడు పెద్ద పెద్దవి అంటే వాడకపోయినవి కూడా వాడితే అప్పటికప్పుడు వాడాలంటే నల్లగా ఉంటాయి, అవి తోమాలంటే చాలా కష్టము. తొందరగా తెల్లగా అయ్యే విధానం అయితే ఈ వీడియో చూడండి. ఈ టిప్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది అందరికీ, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చింతపండు ఉన్నది కదా, మామూలుగా తోమితే ఈ చింతపండు అయితే సరిపోదు. అదే కనుక కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి వేడి చేసుకున్నాం అనుకోండి, ఈ ఒక్క చిన్న చింతపండే ఎన్ని పూజ సామాన్లకైనా సరిపోతుంది. కొంచెం కల్లుప్పు వేసి వేడి చేసుకోవాలి. వేడి చేసేది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, చెంబు ఏదైనా కానీ ఇత్తడి, రాగి ఏవైనా కానీ ఇలా నీటిలలో ముంచుకొని ఇత్తడి సామాన్లు, రాగి సామాన్, రాగివైతే చూడండి వెంటనే ఇలా ముంచి తీస్తే చాలు కొత్త వాటిలా మారిపోతాయి. ఇంతకు మించిన ఐడియా ఇంకుంటాయా? ఇలాంటి టిప్స్తో మనం పని తక్కువ టైంలో పని చేసుకోవచ్చు, శ్రమ లేకుండా, పెద్దగా ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ముంచితే చాలు. స్టవ్ బంద్ చేసుకొని కొంచెం ఒక 5 నిమిషాలు మరిగితే చాలు నీళ్ళు. స్టవ్ బంద్ చేసుకొని ఇలా మనము ఏవేవి తోమాలనుకుంటున్నామో ఆ పెద్దవైతే కొంచెం పెద్ద పాత్రలో వేసుకొని, చిన్నవైతే చిన్న పాత్రలో వేసుకొని ఇలా ముంచుకున్నా చాలు. లేకుంటే స్పూన్తో పెద్ద పాత్రల పైన వేసినా కానీ ఇట్టే పోతుంది. ఈ కొంచెం చింతపండుతో ఎన్ని సామాన్లు అయినా తోమేవచ్చు. అదే పచ్చి చింతపండుతో తోమేమంటే అంతగా సరిపోదు. చూడండి, చాలా తెల్లగా వచ్చేసాయి కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు శ్రావణ మాసం పూజలు బాగా ఉంటాయి, అందరికీ యూజ్ అవుతుంది వీడియో అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇది మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇత్తడి గ్లాసులు, చెంబులు, ప్లేట్లు, పూల సజ్జలు ఏవైనా కానీ మనం ఇట్టే తోమేసుకోవచ్చు. తోమనవసరం లేదు, ఇలా లిక్విడ్లో ముంచితే చాలు, ఇంకా తోమే పనే లేదు. అది దానికి ఉన్న మురికంతా తీసేస్తుంది. ఉప్పును చింతపండు కలిపి మొత్తం తీసేస్తుంది. ఇవి ఎన్ని పాత్రలు ఉన్నాయో అన్ని పాత్రలకు కూడా ఈ కొంచెం వాటర్ సరిపోతుంది. ఇలా గరిటతో అన్నిటిలో వేసుకున్నా కానీ చూడండి గరిటె కూడా ఎంత తెల్లగా అయిందో. ఇది ప్రసాదం కానీ వాడతాను. ఇప్పుడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి ఇవన్నీ తీసి ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి ఇలా కొంచెం కొంచెం ప్రతి దానిలో వేసి అన్నీ ఇలా కడుక్కున్నామంటే చాలు, తోమనవసరం లేదు. చూడండి, ఇలా అంటే చాలు, మనకు అసలు కష్టమే ఉండదు, ఈజీగా చేసేసుకోవచ్చు ఎంత పనైనా కానీ. ఇలా ప్రతి ఒక్కటి కొంచెం కొంచెం వాటర్, ఇవి వేడిగుంటే కాదండి, చల్లగైనా కానీ క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే ఉప్పు పులుపు ఉంటుంది కాబట్టి వేడివనే అవసరం లేదు. వేడివైతే కొంచెం తొందరగా క్లీన్ అయిపోతుంది, కొంచెం చల్లవైతే లేట్ అవుతుంది, అంతే తేడా. అన్నీ ఒక 2-3 నిమిషాల్లో ఎన్ని పాత్రలైనా తోమేసి కడిగేసుకోవచ్చు. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. చూడండి వెనక ఎంత నల్లగా ఉంది కదా, ఇందులో కొంచెం వాటర్ వేస్తే చాలు. చూడండి అసలు తోమే పనే లేదు.
ఇదే కదా మనకు కావాల్సింది. చూడండి ఎంత తెల్లగా అయితే నేనైతే కడిగేసుకున్నానో వాటర్తో. కొంచెం చింతపండు, అదే చింతపండుతో ఈ మొత్తము పాత్రలన్నీ క్లీన్ చేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేసుకోండి, పని తక్కువ అవుతుంది, శ్రమ ఉండదు, కష్టం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి నీళ్ళేసి కడిగేసుకున్న తర్వాత వాటర్లో వేసి కడిగేసుకుంటే సరిపోతుంది. గంటలు గంటలు తోమనవసరం అయితే లేదు. రాగివైతే ఇంకా కొత్త వాటికంటే మెరిసిపోతాయండి. వ్రతాలు పూజలు చేసేటప్పుడు వెండి, రాగి, ఇత్తడి పూజ సామాన్లు అయితే మనకు ఎక్కువ అవసరం ఉంటుంది. అవి అన్నీ ఒకటేసారి తోమాలంటే చాలా కష్టమవుతుంది, అంటే చేయలేం కూడా. అలాంటప్పుడు ఇలా ఈజీ ప్రాసెస్లో మనం రెడీ చేసుకుంటే మనకి పని అయితే ఈజీగా అవుతుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, మీరే మీ కళ్ళ ముందే న్యాచురల్గా వీడియో చేశాను. ఎంత నల్లగుండేటివి ఎంత తెల్లగా కొత్తగా మారిపోయాయో. అన్నిటికీ ఒకే కొంచెం చింతపండుతో అయితే నాకు సరిపోయింది. ఇలా ప్రసాదంకి అన్నిటికీ ప్రతి ఒక్కటి పూలకి అన్ని ప్లేట్లు అన్ని చిన్నవి పెద్దవి అన్నీ తోమేసుకున్నాను ఆ చింతపండుతోనైతే. ఓకేనండి, ఈ వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching.